అందరికీ నమస్కారం, నేను Harish Rangoji. Welcome to Crime India. దేశం నాశనం అయిపోతుంది. ఎట్లా అంటే పక్క దేశమోడు మన దేశంలో చొరబడి మన అన్నల్ని మన తమ్ముల్ని ప్యాంట్లు ఊడదీసి, అంటే బట్టలు ఊడదీసి మరి చంపేస్తుంటే, ఖతం చేస్తుంటే, దేశం ఒక పక్క అట్టుడుకుపోతుంటే, దేశంలో ఉన్నటువంటి ప్రజలు ఆర్తనాదాలు పెడుతుంటే, ఎవరైతే అటాక్కి గురయ్యారో వాళ్ళ ఫ్యామిలీని ఎవరైతే కోల్పోయారో వాళ్ళు రోధిస్తుంటే అవన్నీ పక్కన పెట్టేసి చంద్రబాబు వినాశకర ఆర్థిక విధానాలు, అవినీతి ఐకాను, ఏమి రాతలు ఇవి అసలు నాకు అర్థం అవ్వట్లేదు. ఏమి రాతలు రాస్తున్నారు, ఏం చేస్తారు, ఏమి చేయడానికి? కడుపుకి అన్నమే కదా తింటున్నాం మనం, ఎంత ఘోరమా? నేషనల్ మీడియా మొత్తం పాకిస్తాన్ ఇండియాలో జరుగుతున్నట్టు ఇష్యూ మీద కూర్చుంటే మనం మాత్రం తెలుగుదేశంలో ఏం జరుగుతుంది, బాబు గారు ఏం చేస్తున్నారు, లోకేష్ గారు ఏం చేస్తున్నారు, పవన్ కళ్యాణ్ గారు ఏం చేస్తున్నారు, ఇదా మీకు వార్త? ఇదండి మీకు వార్త. అసలు ఇది ఇలా రాయడానికి ఈ అప్పుల కోసం చంద్రబాబు వినాశకర ఆర్థిక విధానాలు అవలంబిస్తున్నారు, వైఎస్ఆర్సీపీ ఆగ్రహం వ్యక్తం విధానాల వల్ల రాష్ట్ర భవిష్యత్తు అంధకారంలోకి అవుతుంది. ఏం చేయాలి మీకు అసలు నాకు అర్థం అవ్వట్లేదు, ఎలా చెప్పాలి మీకు అర్థం అవ్వట్లేదు. అమ్మ భారతమ్మ, ఈ ఛానల్ కానీ ఈ పేపర్ కానీ మీ చేతిలో ఉంటే దయచేసి మొక్కు చెప్తున్నాం, దయచేసి మొక్కు చెప్తున్నాం, కాసేపు ఈ పాకిస్తాను ఇండియాకి సంబంధించి ఆ చెత్తనా కొడుకు మన భరతమాత గుండెలపై అడుగుపెట్టి మన వాళ్ళని ఊతకోచ కోశారు, బట్టలు ఊడదీసి ఖతం చేశారు. దయచేసి ఇలాంటి రాతలు రాయించకండి ప్లీజ్, రిక్వెస్ట్గా అడుగుతున్నాం. ప్రజల ఆగ్రహానికి గురవ్వకండి. ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకోండి జగన్మోహన్ రెడ్డి గారు ప్లీజ్. మనం ఇప్పుడు కలిసికట్టుగా పోరాటం చేయడానికి సిద్ధంగా ఉండాలి, కలిసికట్టుగా వాడిని ఎదిరించడానికి సిద్ధంగా ఉండాలి. మనలో మనమే తన్నుకోవడానికి ఇది కరెక్ట్ సమయం కాదు. మనకి రాజకీయ వివాదాలు ఉంటే ఈ గొడవ చల్లారిన తర్వాత మనం మళ్ళీ రాజకీయంగా పోట్లాడదాం, రాజకీయంగా మాట్లాడుకుందాం. కానీ ఇది సరైన సమయం కాదు. ఇరు పార్టీలకి చెప్తున్నాను నేను, ప్లీజ్ దయచేసి అర్థం చేసుకోండి. ఎందుకు చెప్తున్నానంటే మన 70 సంవత్సరాల నుంచి మనల్ని వాళ్ళు ఇబ్బంది పెడుతూనే ఉన్నారు. 70 సంవత్సరాల నుండి వాళ్ళు మనల్ని ఖతం చేస్తూనే ఉన్నారు. 70 సంవత్సరాల నుంచి వాళ్ళు మనల్ని తక్కువ అంచనా వేస్తూనే ఉన్నారు. అంటే మనం దేనికి పనికిరాని వాళ్ళం, భారతదేశం దేనికి పనికిరాని వాళ్ళు, వాళ్ళకి పౌరుషం లేదు, వాళ్ళకి ఏమీ లేదని చెప్పేసి భావనలో వాళ్ళు మనల్ని ఇబ్బంది పెడుతూనే ఉన్నారు. అలాంటప్పుడు మనమేంటో, మన పవర్ ఏంటో, మన ఇండియా పవర్ ఏంటో పాకిస్తాన్ వాడికి తెలియాలంటే ఇండియాలో లోపల ఉన్నటువంటి మనం గట్టిగా ఉండాలి. ఈరోజు మోదీ ఏ నిర్ణయం తీసుకుంటున్నాడో, ఏం నిర్ణయం తీసుకుంటాడో అని అంత యావత్ ప్రపంచం, దేశం ఒక్కటే కదా, యావత్ ప్రపంచం ఎదురు చూస్తున్న తరుణంలో మీకు ఈ వార్త గుర్తొచ్చిందా? ఈ వార్త గుర్తొచ్చిందా అండి? ఈ రాసినోడికైనా బుద్ధి బుర్ర ఉండక్కర్లా? ఏమి రాతలు రాస్తారు, ఎవరి కోసం మీరు, ఏంటి అసలు?
హిందూ ముస్లిం అడిగి మరి ప్యాంట్లు తీసి చంపేశారు. ఆ ప్లేస్లో ఈ వార్త రాసిన అన్న కానీ తమ్ముడు కానీ ఉంటే నువ్వు ఈ వార్త రాస్తావా? పహల్గామ్లో దాడిలో నీ అన్న కానీ నీ తమ్ముడు కానీ అదే దాడిలో చనిపోయి ఉంటే, అంటే ఖతమైపోయి ఉంటే నువ్వు ఈ వార్త రాసుందవా? పాకిస్తాన్ మీద వార్త రాసుందవా? అంటే వాడెవడో మన దేశంలోకి వచ్చి మనల్ని నరికి మనం చంపేస్తే నీకు ఈ వార్త గుర్తొచ్చింది. ఇప్పుడు కొంచెమైనా బుర్రా బుద్ధి ఉండాలి, కొంచెమైనా బుర్రా బుద్ధి ఉండాలి, కొంచెం ఆలోచించండి. జగన్మోహన్ రెడ్డి గారు, నేను చాలా రిక్వెస్ట్గా చెప్తున్నాను, భారతమ్మ గారు నేను చాలా రిక్వెస్ట్గా చెప్తున్నాను, యావత్ ప్రపంచం, నాటే ఇండియా, యావత్ ప్రపంచం పాకిస్తాన్ మీద ఎలాంటి నిర్ణయం తీసుకుంటామో, పాకిస్తాన్ ఎలా ఎదుర్కొంటామో, పాకిస్తాన్కి ఎలా బుద్ధి చెప్తామో అనే అంశం పైన ఈరోజు కూర్చుని ఉంది. దయచేసి ఇలాంటి పనికి మాలిన వార్తలు మానేసి అక్కడ జరుగుతున్నటువంటి, కుదిరితే మీకు ఆ సోర్సెస్ ఉన్నాయి కాబట్టి కుదిరితే కాశ్మీర్లో ఏం జరుగుతుంది, కాశ్మీర్లో ఎలా ఉన్నారు, కాశ్మీర్ ప్రజలు ఎలాంటి ఇబ్బందులు పడుతున్నారు, మనవంతు ఎలా సాయం చేయాలి, ఇండియన్ ఆర్మీకి మనం ఎలా సపోర్ట్ చేయాలి, ఇండియన్ గవర్నమెంట్కి మనం ఎలా సపోర్ట్ చేయాలి, మన భారతదేశంలో మనమందరం ఎలా ఐక్యతగా ఉండాలి, అలాంటి దాని మీద వార్తలు రాయండి ప్లీజ్. ఇదే నేను చెప్పబోయేది. ఇది ఒక్కటే వార్త కాదు, చాలా వార్తలు రాసి ఉన్నారు మీరు. దయచేసి ఆపేయండి. ఇది రిక్వెస్టే, not order. ఇది రిక్వెస్ట్ని కాస్త ఆర్డర్గా తెచ్చుకోవద్దు ప్లీజ్, దయచేసి చెప్తున్నా. Thank you. ఈ వీడియో మీద మీ అభిప్రాయం ఏంటి కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియో చూసిన వ్యూవర్స్ కూడా దయచేసి కింద కామెంట్ రూపంలో జగన్మోహన్ రెడ్డి గారికి అండ్ ఈ పార్టీకి ఇలాంటి వార్తలు రాయొద్దు ప్లీజ్, దయచేసి. ఇది ఒక్క సాక్షికే చెప్పట్లేదు, ఈనాడు కానీ, ఆంధ్రజ్యోతి కానీ, సాక్షి కానీ, ఇంకో పేపర్ కానీ, ఇంకో పేపర్ కానీ, ఇంకే పేపర్ కానీ, దయచేసి రాజకీయ కొట్లాట్లు వద్దు, ఇది కరెక్ట్ టైం కాదు. దయచేసి వీడియో చూసే వ్యూవర్స్ కూడా అదే తెలియజేయండి కామెంట్ రూపంలో. ఇది నా అభ్యర్థన. అర్థమైంది అనుకుంటా. Thank you.